ఇజ్రాయెల్లో కిష్ కుమారుడు అయినటువంటి మొదటి రాజు అనమాట. ఈ యూదులు ఏమంటారంటే, మాకు రాజు కావాలా, అన్ని దేశాలకు రాజు ఉన్నాడు, మాకు మాత్రం రాజు లేడంటే దేవుడు నేను నేనే మీకు రాజు అని అంటాడు. లేదు లేదు, మాకు కూడా మనుషులందరిలో ఒక రాజు కావాలా. అందుకే ప్రజలకి, దేవుని పిల్లలకి ప్రాబ్లం ఏంటి తెలుసా? దేవుడు చెప్పింది నమ్మరు ఎప్పుడు. దేవుడు నేను మీకు రాజుని, ప్రపంచంలో వాళ్ళందరికీ మాత్రం వారే వారికి రాజులు పెట్టుకున్నారంటే లేదు వాళ్ళలాగా మాకు రాజు కావాలని. ఎప్పుడు మనకున్నదాన్ని మనం గౌరవించాం, లేని దానికోసం వెతుకుతాం. సో దేవుడు I'm your king అంటే లేదు లేదు మాకు కూడా ఒక రాజు కావాలా. అప్పుడు శామ్యూల్ చాలా గొడవ పెడతాడు. అప్పుడు దేవుడు అంటాడు, శామ్యూల్ వాళ్ళు నిన్ను తృణీకరించలేదు, నన్ను తృణీకరించారు, నీకేంటి బాధ, నా పిల్లలు కనుక సరే నేను ఒక చెప్పిన వ్యక్తిని నువ్వు రాజుగా అభిషేకించే కిష్ కుమార్ని, ఆజానుభావుడు, మంచి భుజం గలవాడు, బలవంతుడు, అతన్ని కిష్ కుమారుడు సౌల్ని రాజుగా దేవుడు నియమిస్తాడు. నియమించినాక లాంగ్ స్టోరీ షార్ట్, అతను అంతా అయిన తర్వాత అతను దేవుణ్ణి అవిధేయతతో తృణీకరిస్తాడు. ఎప్పుడు దేవుని మాటను ధిక్కరించొద్దు. దేవుడు చెప్పినది చే నువ్వు చేయనికి ప్రయత్నించాలా, చేయాలా, చేయలేకపోతే క్షమాపణ అడుక్కోవాలి. So disobedience to God is like a rebellion, it's an witchcraft. అయితే అతను తృణీకరించబడ్డాక, అప్పుడు రాజుగా తృణీకరించబడ్డాక బైబిల్ ఏమంటుందంటే దేవుడు ఇంకొక రాజుని ఎతుకుతుంటాడు. ఇప్పుడు ఈ ఎతికేదానిలో ఒక స్టోరీ ఉంటుంది, it will really bless you. అయితే అతను వచ్చి సమూయేలుకి చెప్తాడు, ప్రవక్తకి, నువ్వు బెత్లెహేం అనే ప్రాంతంకి వెళ్ళు, అక్కడ జెస్సీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతని ఇంట్లో అతని పిల్లలు, మగ పిల్లలు, అతని ఇంట్లో ఒక కొడుకుని నువ్వు రాజుగా అభిషేకించాల అని చెప్తాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలామందికి అర్థం కాదు, నువ్వు అభిషేకం లేకుండా నువ్వు దేవుని సేవ చేయొద్దు, చేయలేవు కూడా, దూరం పోలేవు. నువ్వు పాట పాడడానికి, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయడానికి, నువ్వు వాష్రూమ్ ఉండడానికి ప్రతిదానికి అభిషేకం ఉండాలి. నువ్వు చివరికి ఆఫరింగ్ పట్టేటప్పుడు కూడా అభిషేకం ఉండాలి. చాలామందికి అర్థం కాదు. నిజంగా నేను టైం లేదు కానీ అభిషేకం దేనికోసం తెలుసా? దేవుని పని చేయడానికి. దేవుని పని ప్రసంగం కాదు, ఈ దేవుని ఇట్లా ఏ పని చేయడానికి అభిషేకం కావాలి. సో యేసు ప్రభుకి అభిషేకం ఉండే. సో రాజు కావాలంటే అభిషేకం కావాలి. ఆ రోజు ప్రవక్తకి అభిషేకం కావాలి, దేవుడు ప్రవక్తగా అభిషేకించాలి. So go and anoint one of the Jesse son as king over Israel చెప్పినప్పుడు ఆయన అక్కడి నుంచి పోతున్నాడు. అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలీల మీద రాజుగా ఉండుటకు నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపు నింపుము. బెత్లెహేము అయిన ఇషయి యొద్దకు నిన్ను పంపుచున్నాను. అతని కుమారులు ఒకరిని నేను రాజుగా నియమించి తిని. ఒక్కరిని నియమించండి దేవుడు, నియమించండి. సెకండ్ వర్స్, సమూయేలు నేను ఎట్లు వెళ్ళుదును? నేను వెళ్ళిన సంగతి సౌలుకు వినిన ఎడల అతను నన్ను చంపుచు చంపును కదా అని యెహోవా అని అనెను. యెహోవా ఒక పెయ్యను అంటే ఒక ఐఫర్ని, ఒక చిన్న ఆవు దూడని పెయ్యను తీసుకొని పోయి యెహోవాకు బలి బలి పశువును వధించుటకు వచ్చితిరని చెప్పి అక్కడ ఊరలను పిలువమని చెప్పిండు. యెషయిని యెషయని బ బలర్పణకు పిలుము, అప్పుడు నీవు చేయవలసిన దాన్ని నీకు తెలియజేతును. ఇక్కడ చెప్పొచ్చుగా దేవుడు అక్కడ పోయినాక చెప్తాను, అక్కడ పోయినాక నువ్వు జెస్సీని కూడా పిలువు, ఆ ఆ బలి అర్పణకి ఊరలందరూ వస్తారు. బెత్లెహేంలో వచ్చినాక అతను వచ్చిన తర్వాత అతను చెప్పు ఏం చేయాలో, ఎవరిని పేరు నేను నీకు చెప్పుదునో అతన్ని నీవు అభిషేకింపవాలని సెలవిచ్చండి. ఏడు ఎనిమిది మంది కొడుకుల్లో ఎవరి పేరు చెప్తున్నా వాళ్ళని అభిషేకించాల. సమూయేలు వచ్చాడు. ఎప్పుడు చూడు మన చూపులు మనం మోసం చేస్తాయంటారు. సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేమునకు వెళ్ళి ఆ ఊరు పెద్దల అతని రాకకు, go to fifth verse fast fast, యెషయిని okay fifth verse, అతడు సమాధానముగా వచ్చితిరని మీరు సిక్స్త్ వర్స్. వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబను పెద్ద కొడుకు చూచి నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచినని అనుకొనెను. ఎందుకంటే పెద్ద కొడుకు పేరు ఏలియా, ఏలియా పెద్ద కొడుకు. పెద్ద కొడుకు సాల్ దగ్గర మిలిటరీలో పనిచేస్తుంటాడు. సెకండ్ థింగ్ హ్యాండ్సమ్ ఉంటాడు, అతనికి ప్రావీణ్యత ఉంది. ఎందుకు యుద్ధంలో ప్రతి ఒక్క ఖడ్గ విద్య అన్ని విద్యలో ప్రావీణ్యత ఉంది. He was a military man, he was in Saul's court as a army person. అయితే అన్నీ ఉన్నాయి అతనికి. జనరల్గా పోయి మనం ఇతనే అని చెప్తాం. పోయి శామ్యూల్ కూడా తడబడ్డాడు, ఒక ప్రవక్త కూడా వచ్చి ఇతనే చెప్పనకపోతే దేవుడు కాదని చెప్తాడు. ఇక్కడ చదవండి please, I want your attention. మీ సక్సెస్కి ఇదే కారణం. ఓకే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. చెప్పండి, త్రోసివేసి ఉన్నాను, త్రోసివేసి ఉన్నాను, త్రోసివేసి ఉన్నాను. మైండ్లో పెట్టుకోండి ఆ మాట, త్రోసివేసి, రిజెక్టెడ్. అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయములను హృదయములను లక్ష్య పెట్టువాడు. దేవుడు హృదయం చూస్తాడు. నీ నీ యొక్క ప్రమోషన్ నీ హృదయం నుంచి వస్తుంది. అందుకోసం ఎప్పుడు అందరి కోసం మేలు ఆలోచించాలా, ఎప్పుడు బాగుపడతాను కోరుకోవాలా, ఎప్పుడు దేవుడు చెప్పింది ఆ నీ హృదయంలో, నీ మాటలు నా హృదయంలో దాచి ఉంచి తిని అందుని బట్టి నీ ఎడల పాపం చే నీ మాటలు నా చెవిలో నా చెవిలో ఆలకించి తిని నా హృదయంలో దాచి, నా కంఠం హృదయంలో వాక్యం లేకపోతే ఖచ్చితంగా ఓడిపోతాం. వాక్యం ఉన్నప్పుడు you people treat people properly. చూడు, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చారు, లక్ష్య పెట్టును లక్ష్య పెట్టును. ఓకే, మనుషులు కానీ యెహోవా హృదయంలో హృదయం లక్ష్య పెట్టు. నీ ప్రమోషన్ కాదు because of heart attitude. God knows your heart. నీ హృదయం ఏమో తెలుసు దేవునికి, నీ భార్యకు తెలియకపోయినా కానీ. Go to eighth verse.
యెషయా అబినాదాబు రెండవ కొడుకు, ఏలియాబు మొదటివాడు, పిలిచి సమూయేలు ఎదుట అతన్ని రప్పింపగా అతడు అతడును యెహోవా ఇతన్ని తృణీకరించెను అను. అక్కడేముండే త్రోసి, ఇక్కడ త్రోసి, ఇక్కడ కోరుకోనిలే. థర్డ్ వ్యక్తి దగ్గరికి వెళ్దాం. అక్కడ త్రోసి వేసిండు, ఇక్కడ కోరుకోలేదు. అప్పుడు యెషయా షమ్మాను పిలువగా అతడు యెహోవా ఇతన్ని కోరుకోలేదు. అట్లా ఏడు మందినిలో మొదటోని కోరుకో, మొదటి ఏముంది? త్రోసి వేసిండు, రిజెక్టెడ్. ఇంకా ఐదు మందిని, ఇంకా ఆరు మందిని కోరుకోలేదు. ఆరు మందిని కోరుకోలేదు, మొదటి వ్యక్తినేమో త్రోసి వేసిండు. మీనింగ్ ఏంటో తెలుసా? యాక్చువల్లీ మొదటి వ్యక్తి దేవుని ప్లాన్లో ఉండే. నువ్వు రిజెక్ట్ అంటే మీనింగ్ ఏంటో తెలుసా? ఫస్ట్ నిన్ను కావాలనుకున్నా రిజెక్ట్ చేసిన. ఆ అమ్మాయిని మేము కోరుకోలేని చెప్పలే, రిజెక్ట్ చేసినామంటే ఫస్ట్ ఆమెని అనుకున్నాం, కానీ రిజెక్ట్. ఫస్ట్ దేవుని ప్లాన్లో ఏలియాబు ఉండే రాజు. So God never says I haven't chosen, he says I have rejected. మిగతా అందరినీ కూడా నేను కోరుకోలే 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 కోరుకోలే. యాక్చువల్లీ ఆ పెద్ద వ్యక్తి ఉండే, కానీ చివరికి వచ్చినాక లెవెన్త్ వర్స్, లాంగ్ స్టోరీ షార్ట్లో ఏముంటుందంటే ఒక పిల్లని తీసుకొని వస్తారు. ఆ పిల్లని తీసుకొస్తే ఆ ఎనిమిదవ కొడుకు ఎవరు తెలుసా? డేవిడ్. అతని హృదయము తండ్రి గొర్రెలను ఇస్తే జాగ్రత్తగా కాపాడతాడు. ఒకవేళ తన్నుడు, నాన్న సౌల్ కోర్టులో యుద్ధం జరుగుతుంది ఫిలిస్తీన్లకు మధ్యన, అన్నల యోగక్షేమం తెలుసుకోనికే నువ్వు ఫుడ్ తీసుకుపోవాలి. ఆ రోజుల్లో తెలుసా ఫుడ్ ఇంటి నుంచే పోవాలా, మిలిటరీకి ఇంటి నుంచి పోవాలి ఫుడ్. అదే అన్న వాళ్ళకి రొట్టెలు తీసుకొని కనుక్కో ఎట్లుండ్రో మన యుద్ధంలో పోతారు కనుక వాళ్ళ యోగక్షేమాలు కనుక్కొని రా, చాలా రోజులు అయిపోయిందంటే ఈ పిల్లోడు పోయేటప్పుడు తండ్రి గొర్రెల్ని అడవిలో వదిలిపెట్టలే. ఒక ఐర్లింగ్ని, ఒక వ్యక్తిని తీసుకొచ్చి మా నాన్నవి గొర్రెలు, నేను వన్ డే టూ డేస్ లీవ్లో పోతున్నా, మా నాన్న గొర్రెలు చూసుకోను అని చెప్పి అక్కడి నుంచి అంటే బాధ్యత వహించినాడు. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి తమ్ముళ్ళకి అన్నలకి టిఫిన్ ఇచ్చినాడు. అది దేవుడు చూసినాడు. వీడు అడవిలా తండ్రి గొర్రెలకి నమ్మకం ఉండు కనుక ఈ వ్యక్తి నా గొర్రెలు అని ఇజ్రాయెల్ పైన రాజుని చేసినాడు. చెప్పాలంటే అందరికన్నా ఆజానుభావుడు కాదు, is not నా handsome person, he was a boy. ఈ రోజుకి ఏలియాబ్కి నేను రాజని తెలియదు. చాలాసార్లు మన ప్రమోషన్ మనమే పోగొట్టుకుంటాం మన మాటల వల్ల, మన వైఖరి వలన. When you come to the house of God, the chair is not clean, why don't you clean it? Because this church people are not maintaining everything. Don't dare to talk like that. Don't dare. You are talking against God. ఈ చైర్లు కూడా సరిగా లేదని చెప్పొద్దు. నువ్వు చైర్ సరిగా లేకపోతే దేవుని ఇల్లు చేసేసి నీ హ్యాండ్ కర్చీఫ్ తీసేసి తుడుసు, తుడిచేసి పాడైతే పాడు, కానీ ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నీ వెహికల్ మీద పడింది అనుకో, ఏం దొరకకపోతే క్లీన్ చేసావు, బట్టలు పాడవుతుంది. సో దేవుని ఇల్లు యాటిట్యూడ్స్ అన్నీ when you clean it and if not necessary throw it, no problem. When you throw clean it కదా, చేసేసుకొని ఈ దేవుని ఇల్లు ఎవరు చేయకపోయినా చేసినప్పుడు చూస్తారు దేవుడు హృదయంలో. దేవుని ఇల్లు ఎప్పుడు మర్చిపోదు. నన్ను నిన్న అడుగుతున్న ఒక దెబోరాలో కొడుకు అడుగుతుండు, ఇది ఎవరు నీ చర్చ అన్నాడు. నా చర్చ ఎందుకైతే అంటే మరి బయట నీ ఫోటో ఉంది అన్నాడు. నేను ఇది నీ చర్చ అన్నాడు. నా చర్చ కాదు నాన్న అంటే మరి నీ ఫోటో ఉంది బయట అన్నాడు. దేవుని చర్చ్ నాది కాదు. That little boy was asking me, it is God's church. When you can work it for. ఇదే కాదు, ప్రతి సంఘంలో ఆ సంఘం దేవుని సంఘం కనుక never be talking about against the church. They denomination there will be problem వాళ్ళ టీచింగ్లో, కానీ we're not here to talk bad about any church. ఎందుకంటే దానికోసం రక్తం కార్చాడు. నా సంఘమును నేను కడతను నరకపు ద్వారములు. So church doesn't belong to a pastor, it belongs to Jesus Christ. He builds and we're the body of Christ. నీ యాటిట్యూడ్ రైట్ ఉండాలి. Second Samuel, I close with this. Next week we continue. Second Samuel chapter number three. So when you know the when you know correct hearing, ఆహా నా ప్రమోషను మా బాస్లు మస్కా కొడితే కాదు, నా ప్రమోషన్ సరిగా ఉండాలి. నేను ఆఫీస్లో పనిచేసినప్పుడు ఫైవ్ థర్టీకి పోతున్నాను అనుకో, హాఫ్ అన్ అవర్ ముందు. సో బాస్ చెప్తాను, నేను ఫైవ్ థర్టీకి ముందు పోతున్నా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు పోతే చెప్పిపోవాలా. అందరు పోతు నేను పోతున్నాను కాదు. Those things God watches over you. So you should be faithful to your gentile boss in spite, because heavenly king boss is watching over you. When you can do all these things, so it tough thing. కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, ఛాలెంజెస్ ఉంటాయి, ఓడిపోయి ఉంటుంది. కానీ at the end of the day you will be promoted. Bible says, God said, I see man sees outward appearance, but God looks at the heart. Your heart condition is very important. అందుకే నీ హృదయమును భద్రపరచుకో, వాటి జీవితమునకు సంబంధించిన అంశములు బయలువెళ్ళును. Talk properly, respect people, don't talk behind people, always bless. When you get up in the morning and see what I have to do for the people, నేను ఏం చేయగలుగుతాను, because you are the dispensive unit. ఏం చేయగలుగుతాను మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రార్థన ద్వారా. When you can do it కదా, then God starts to promote you. So you doesn't become overnight. This two minutes, go to Matthew. People misunderstood Matthew chapter number five, five and verse four onwards. With this scripture I close. I have ten minutes, okay? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దీన్ని తప్పుగా దాన్ని తప్పుగా ఇంటర్ప్రిట్ చేసినారు. కానీ గో టు దుఃఖపడు వారు ధన్యులు, దుఃఖపడు వారు ధన్యులు. Blessed are they that mourn, for they shall be comforted. దాని మీనింగ్ ఏంటో తెలుసా? దుఃఖపడితే దేవుడు ఓదార్చాడంటే ఎక్కువ, తక్కువ దుఃఖపడితే తక్కువ ఓదార్, ఎక్కువ దుఃఖపడితే నిజంగా ఏమైనా మ్యాచ్ అవుతుందా? దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా? సపోజ్ ఒకళ్ళు క్యాన్సర్తో చనిపోతున్నారు. చనిపోతుంటే వాళ్ళ కోసం నువ్వు దేవునికి మొరపెట్టినవు, మొరపెట్టినవు, మొరపెట్టి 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 మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళని హీల్ చేసినాడు. హీల్ చేసినప్పుడు నీకు ఒక న్యూస్ వస్తుంది. నువ్వు ప్రార్థన చేసినావు కదా, వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు నీకు గొప్ప ఓదార్పు వస్తుంది దేవుడు చేసిన దాన్ని బట్టి. Blessed are the people who mourn to God on behalf of the painful world, and when God hears the prayer, they shall be comforted.
నిజంగా చెప్పు, నువ్వు ప్రార్థన చేసినందుకు, ఆ రోజు నువ్వు హెల్ప్ చేసినందుకు, నువ్వు నాకు ఇచ్చినటువంటి అడ్వైస్ని బట్టి నీ వలన ఈరోజు మేము ఎట్లున్నామంటే నీకేమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? మంచిగా అనిపించదా? That's what he's talking. అందరూ దుఃఖపడితే ధన్యులమంటే దేవుడు గట్టిగా ఏడుస్తాం, రోజు ఏడుస్తాం, రోజు దుఃఖపడదాం దుఃఖపడదాం దుఃఖపడుతూ పడుతూ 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 పడుతుంటే పరిశుద్ధాత్మ యొక్క ఫలము దుఃఖమా కాదా? కాదు, సంతోషం. దుఃఖపడమంటుండే దేవుడు. He's talking about you stand for people and you pray. That's talking intercession. Go to second verse, fifth verse. సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకం సత్య. అందుకే సాత్వికులు అంటే హృదయంలో సాత్వికులు, మంచిగా ఉండాలి, నెమ్మది, అందరితోని గెలుక్కోదు ఎవరిని, అందరితోని. ఎవ్వరు మాట్లాడతలేదు నాతో, ఎవ్వరు మాట్లాడతలేదు, అందుకే మాట్లాడు. Blessed are the meek in the spirit, meek in the spirit. Praise Lord brother. అది కాదు, meek in the spirit, they shall inherit the earth. భూమిని అంటే చెట్లు పుట్టలని కాదు, మనుషుల్ని. Talk properly with people, respect people. I'm not talking about you have to take your volume control and put it slow down, put it down. No, talk properly. సాత్వికులు అంటే హృదయంలో ఎవరిని చూసినా కానీ వీడెంత అట్లాంటి యాటిట్యూడ్ ఉండొద్దు అస్సలు. Never have such attitude. వీడెంత వాడంత యాటిట్యూడ్ ఉండొద్దు. నువ్వు తెలుసా బుక్ అవుతున్నావు ప్రతిసారి ఏమైనా స్కాన్ చేస్తుంది. ఎందుకంటే దేవుడు చూసేది హృదయం. అందుకే దేవుడు తెలుసు నా హృదయపు ధ్యానం నోటి నీకు అంగీకారముగా. నేను చెప్పిన హెవెన్ లాంగ్వేజ్ థాట్స్. దేవుడు నీ మాటలు నావే, నీ నా తలంపులు నీ వంటివి కావు. సో దేవునిలాగా లేకపోతే నీ ప్రమోషన్ ఆపుకున్నట్టే. డైలీ కంట్రోల్ చేసుకునేది తెలుసా, ఇతరులని కాదు, మన మైండ్ని, మన హార్ట్ని. సో సాత్వికులు ధన్యులు, వారు భూలోకం సతించుకుందరు. Go to sixth verse. Okay, NITI. Okay, blessed are the which to hunger and after righteousness they shall be full filled. Righteousness అనేది నీతి అంటే తెలుసా? నీతి అంటే నీతికి బ్రతకడం కాదు, దేవునిలా హ్యాక్ చేయడం. నీతి అంటే దేవుని నేచర్. అది ఏమన్నది? నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తి. క్వశ్చన్ అడుగుతాను, ఏమర్థమైంది? నీతి కొరకు ఆకలి దప్పులు అంటే బాగా హంగర్. దేని నీతి అంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? నీతి కొరకు ఆకలి దప్పులు గని కలిగి ఉండాలా? షాపింగ్ కొరకు ఆకలి దప్పిక కొని ఉండాలంటే ఏం చేయాలా? సో ఎట్లా అర్థం? నీతి కొరకు ఆకలి, you should be hunger and thirst for the righteousness and you shall be filled. What does it mean? అంటే నువ్వు దేవునిలాగా ఆలోచించాలా. అంత పెద్దోనివి కాదంటారు, అంత పెద్దోడివే. నేను చెప్పలేదు, దేవుడు చెప్పింది your God's. నేను పాకెట్లో పైసలు లేకపోతే కూడా నేను అబ్రహాం సంతానం. అది నీతి.
అది నీతి. నేను పాప నీతిమంతుడను, నేను అబ్రహాం ఒక సంతానం, దేవుని బిడ్డ, నేను దేవుని నామం ధరించిన ఆ పరిశుద్ధం నాలో ఉంది. నాకు నాకు విరుద్ధం రూపించబడి ఏ ఆయుధం ఏ నాలో ఎవ్వరూ లేరు. నేను నీతిమంతుడను, నాకు విరోధంగా నాకు అనారోగ్యం, క్రీస్తును మృతులోకి లేపిన వాని ఆత్మ నాలో నివసిస్తున్నాడు. పది వెయ్యి మంది పక్కన, పది వేల మంది కుడి పక్కన, యెహోవా నా కాపరి, గాఢాంధకారంలో సంచరి ఏ అపాయం నాకు. గర్వం కాదు అది. You are behaving like God. వాళ్ళు ధన్యులు, వాళ్ళు తృప్తిని పొందుతారు. They shall be satisfied. What is the Second Samuel? I promise I close. Three and verse thirty one. Please, people shouldn't go to heaven before time. దేవుని సమయంకి ముందు పరలోకంకి పోనే పోవద్దు మనం, అవసరం కూడా లేదు. తెలుసా, అనారోగ్యము మరణము చాయిస్. నువ్వు బట్టల షాప్ పోయి ఏ బట్టలైనా కొనుక్కో, చాయిస్. నువ్వు బ్రతకాలంటేనే ఎక్కువ రోజులు బ్రతుకుతావు. దేవుడు ఆల్రెడీ చేసినాడు. డాడీ చెప్తాడు, ఏ బట్టలైనా తీసుకో, కౌంటర్ మీద ఉంటాడు. ఏదైనా డాడీ అదే తీసుకో, వంద రూపాయలు అని చెప్పాడు. ఏదైనా తీసుకో, బిల్ పే చేస్తా అంటాడు. హ్యూమన్ తండ్రి. పరలోకపు తండ్రి అంటే ఏమంటారు తెలాలి. సో అతను మన దీర్ఘాయువు చేత తృప్తిపరిచినాడు మనను, మన కుటుంబాన్ని. ఏది కూడా మనని దేవుని టైం ముందు తీసుకుపోదు, కానీ ఒక్కటి తీసుకుపోతుంది, మూర్ఖత్వం. ఆపోజిట్ ఆఫ్ మూర్ఖత్వం ఏంటి? నేను స్టోరీ చెప్పి క్లోజ్ చేస్తాను. సాల్ చనిపోతాడు. చనిపోయిన తర్వాత సాల్కి ఒక కొడుకుంటాడు, జోనతన్. అతను చనిపోయినాక ఇష్బోషెతు పేరు సరిగ్గా తెలియదు, ఇషో ఇష్బోషెత్ అని ఒక, అది కాదు ఇంకొక మెఫీబోషెత్ కుంటివాడతాడు. ఇష్బోషెత్ అని ఒక కుమారుడు ఉంటాడు. అతన్ని జోయాబ్ అబ్నేర్ అబ్నేర్ అంటే ఆర్మీ జనరల్, అతన్ని రాజుగా ప్రకటిస్తాడు ఇజ్రాయెల్లో. అప్పుడు జూడాని డేవిడ్ పరిపాలిస్తుంటాడు. రెండు పార్ట్స్ అనమాట ఇజ్రాయెల్ పరిపాలిస్తున్నప్పుడు అక్కడ జోహాబ్ అనే ఆర్మీ జనరల్ డేవిడ్ దగ్గర ఉంటాడు. ఏ సౌలు కొడుకు దగ్గరనేమో అబ్నర్ ఉంటాడు. ప్లీజ్ గుర్తు, అబ్నర్ అబ్నర్ చాలా బలవంతుడు, చాలా బలవంతుడు. అయితే ఒకరోజు ఏమైపోతుందంటే ఇద్దరు వచ్చి ఒక నీటి వాగు దగ్గర, అక్కడనేమో అబ్నర్ సైన్యము సాల్ కొడుకు నుంచి, ఇక్కడ దావీదు నుంచి జోయాబ్ అని అతని ఆర్మీ జనరల్, అతని సైన్యం నిల్చొని వాళ్ళు ఏమంటే మన ఇద్దరం కొట్లాడుకుందాం అంటారు. సరే కొట్లాడుకుంటారు. కొట్లాడుకు చాలామంది చనిపోతారు. ఎవరు? డేవిడ్ దిక్కులు చనిపో సాల్ దిక్కులు చనిపోతారు. చనిపోయినాక అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రాసెస్లో ఆ అబ్నర్ వెనకాల ఈ జోయాబ్ వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. అందులో ఒకడు పరిగెత్తుంటాడు. అబ్నర్ అంటాడు, దయచేసి నన్ను చంపు, నా వెనకాల రావద్దు, నేను చంపేస్తా, నువ్వు చచ్చిపోతే మరి మీ అన్నకు నేను లెక్క అప్పచెప్పాలంటే వాడు వినడు. వినకపోతే వెనకాల పోతే అబ్నరు జోయాబ్ వాళ్ళ తమ్ముని చంపేస్తాడు. అయిపోయినాక ఇద్దరి మధ్యన పగ ఉంటుంది జోయాబ్ అబ్నర్కి. ఉన్న తర్వాత అబ్నర్ ఏం చేస్తాడంటే సాల్ కొడుకు దగ్గరికి వెళ్ళి సాల్ యొక్క ఉంపుడు గత్తెను పోతాడు.
ఉంపుడుగత్తతో పోయిన తర్వాత ఆ రాజు కోపం వస్తుంది, మా నాన్న ఉంపుడుగత్త నువ్వు పోయినావా అని కోపం పడితే అప్పుడు అబ్నర్ అబ్నర్ అంటాడు అనమాట, నేను కుక్కన మీ ఇంటి దగ్గర పని చేయనికే, మీ నాన్నకి నీకు అందరు పని చేస్తున్నాను, ఈ రాజ్యాన్ని కాపాడుతున్నా, దానికన్నా తిడతావా నువ్వు అని అంటే రాజు ఏం చేయలేకపోతాడు. ఈ శోభ అయితే అది ఉంటుంది. అయితే మనసులో పెట్టుకొని అబ్నర్ కోపం వస్తుంది, నీకు ఇంత చేస్తే మీ నాన్నకి చేస్తే నాకు తిట్టినావు కనుక నేను డేవిడ్ దగ్గరికి వెళ్ళేసి సగం రాజ్యంగా మొత్తం రాజ్యం డేవిడ్కి అప్పగిస్తానని డేవిడ్ దగ్గరికి వస్తాడు. చెప్పు, డేవిడ్ దగ్గరికి వచ్చినాక డేవిడ్ చెప్తాడు, ఓ రాజా నీకు చిత్తం అయితే నేను ఆ వచ్చి మొత్తం నీకు ఆ ప్రజలందరినీ ఈ రాజ్యం నీకు ఇప్పిస్తాను, యూదైనా కాకుండా అంటాడు. కానీ డేవిడ్ యొక్క మాట ఏం చెప్తాడు, okay but one condition, Saul కూతుర్ని నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఒక రాజు ఎత్తుకెళ్ళిపోయాడు, ఆమె నా భార్య నాకు తీసుకొచ్చి ఇస్తేనే దీనికి ఒప్పందం అంటాడు. సరే అని చెప్పేసి సాల్ కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పి నాకు ఆ రోజు విందవుతుంది. అబ్నర్కి ఆయన అనుచరులకి దావీదు ఒక ఈ throws a party. నా గెట్ the story. Party అంత ఇచ్చినాక తింటారు. తిన్నాక ఆయనని మొత్తం సంరక్షించి మంచిగా గార్డ్స్ పెట్టి అతని ఇంటికి అతను పంపుతాడు. పోతున్నప్పుడు అప్పుడే జోయాబు యుద్ధంలోకి వస్తాడు. వచ్చి ఏమంటాడంటే వింటాడు, రాజు అబ్నర్ మీ తమ్ముని చంపిండు, ఆ అబ్నర్కి ఒక పార్టీ ఇచ్చిండంటే కోపం వస్తుంది. వచ్చేసి, ఓ రాజా, how could you invite that man, how could you allow that man, నా తమ్ముని చంపిండు, కోపం వస్తుంది. అంటే రాజు అంటాడు ఓకే పర్వాలే అన్నప్పుడు రాజుకు తెలియకుండా ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే మనుషులు పంపించి అబ్నర్ మార్గం అంటే పిలిపిస్తాడు. పిలిపించినప్పుడు అబ్నర్ వస్తాడు. వచ్చినాక జోయాబ్ అంటాడు, ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ గేట్ దగ్గర తీసుకెళ్ళి చంపేస్తాడు. డేవిడ్కి తెలుసా? తెలియదు. తెలియకపోతే అప్పుడు ఆయన శవం తీసుకెళ్ళి భూస్థాపన చేసినాక ఒక పాట పాడుతుండు. ఎంత మర్మం అంటే పాటల దేవుని ఆత్మ ద్వారా. చాలాసార్లు మనం ఎందుకు తొందర చచ్చిపోతాం తెలుసా? ఒకటి దేవుడి, ఒకటేమో నిద్రిస్తాము దేవుని పిల్లలు, ఒకటేమో అన్యులు అకస్మాత్తు చచ్చిపోతారు, నరకం వెళ్ళిపోతారు. ఒకటి క్రిస్టియన్స్ కూడా వాళ్ళు జ్ఞానం లేక. అందుకే రైట్గా వినకపోతే నీకు అదే జీవితం అవుతుంది. చూడు ఏమని పాట పాడుతుండు, దావీదు బట్టలు చింపుకొని గోనె పట్టు కట్టుకొని అబ్నేరు శవమునకు ముందు నడుచుచు ప్రలాపము చేయుడని యోవాబు అంటే జోయాబు వీడే చంపిండు. యోవాబునకు అతనితోనున్న వారందరికీ ఆజ్ఞ ఇచ్చాను, నన్ను కాపాడనికే, నాకు రాజ్యమనికే, నా భార్యను తీసుకొచ్చిన వ్యక్తికి నేను సన్మానించి పంపితే మీరు చంపినారు కదా అని చెప్పి. కానీ డేవిడ్ ఏం చేయలేడు ఆ టైంలో, జోయాబ్ని ఏం చేయలేకపోతాడు. ఎందుకంటే he was very powerful man, his brothers. అందుకే సాలమన్కి ఫస్ట్ సాలమన్ రాజుగా చెప్పాడు, నాన్న వాడిని వేసే అంటాడు.
ఇప్పుడు మన అన్నని కూడా, మీ అన్నని చంపేసిన అబ్షలోంని, ఫస్ట్ నువ్వు రాజు కాగానే వెళ్ళిపోతున్నాను, నేను నిద్రిస్తున్నాను కనుక ఫస్ట్ జోయాబ్ని చంపేయి, షిమ్మిని చంపేయి, వీళ్ళందరూ నన్ను బాధ పెట్టులని వాడు మీ అన్నని చంపిండు, అబ్నేరు చంపిండు కనుక. So that's how it works in the kingdom. You should know the enemy strategies also. Okay, I'm closing. దావీదు బట్టలు చింపుకొని గోనెపట్లు కట్టుకొని అబ్నేరు శవమునకు ముందు నడుచుచు ప్రలాపము చేయుడని యోవాబు జోయాబునకు అతనితో ఉన్న వారందరికీ ఆజ్ఞ ఇచ్చాను. Thirty second verse. రాజు స్వయముగా పాడె వెంట, అంటే పాడె తీసుకపోతుంటే నడిచెను. వారు అబ్నేరును హెబ్రోనులోనున్న పాతి పెట్టగా రాజు అబ్నేరు సమాధి దగ్గర ఎలుగెత్తి ఏడ్చుచు జనులందరూ చూచి జనులందరూ ఏడ్చిరి. Thirty third verse. మరియు రాజు అబ్నేరును గూర్చి శోక కీర్తన ఒకటి కట్టెను. He sung a song, a psalm. What is that psalm? అది ఆత్మతో నడిపిన. ఎట్లనగా అబ్నేరు నీచుడొక్కడు చచ్చునట్లుగా నీవు చావు తగునా? నువ్వు నీచుడిలాగా, నీచు అంటే యాక్చువల్లీ ఫూల్ అది. Anybody has a N K J V translation? N K J V, N K J V. Should Abner dies a fool? Fool, fool actually అది నీచుడు కాదు, మూర్ఖుడు. ఎట్లనగా అబ్నేరు మూర్ఖునిలాగా చచ్చినట్లు నీవు చత్తువా అంటే అంటే ఒక్కడికి చనిపోయాడు. ఎంతమంది నీ మాట ఏం లేకుండా చచ్చిపోయిండండి, మంచిగా ఉండే. ఇట్లా పొద్దునకు మాట్లాడిండు, అల్లం టీ తాగిండు, వస్తుంటే లాటి టక్కరైంది. ఏం తెలుసా? రాత్రి వేళ కలుగు భయముకైనను పగటి వేళ ఎగురు బాణం అంటే అది ఆ బాణములు కావు. బాణం అంటే ఆయుధంతోని, ఇప్పుడు బుల్లెట్తో కాల్చినాక ఎన్ని గంటలతో చచ్చిపోతారు అంటే ఇమ్మీడియట్ డెత్ ఆ అదనమాట. రాత్రి వేళ కలుగు భయము, పగటి వేళ ఎగురు బాణం అంటే, బాణం అంటే తెలుసా, it's not ఆరో. ఆరోతో కొడితే ఇమ్మీడియట్ డెత్ కోసం. అది మనకు రాదు, మనకు రాదు అది. రాత్రి వేళ కలుగు భయము కైనను పగటి వేళ ఎగురు బాణం. నేను పోయి తిరిగి వచ్చా కనబడతా మీకు, మీరు కనబడతారు. అప్పుడు చూసినాం టీ తాగి ఈ పొద్దున బాగుండే అమ్మాయి అట్లా ఉండదు మనకు యేసునామంలో. ఎందుకుండదు తెలుసా? గర్వం కాదు, అట్లా మాట్లాడాలా. రాత్రి వేళ కలుగు భయము కైనను పగటి వేళ ఎగురు. మీకు పగటి వేళ ఎగురు బాణం అంటే ఏ బాణం నీకు తెలియదు, కానీ నాకు నాకు యాక్సిడెంట్ కై ఇమీడియట్ చనిపోవడం నాకు జరగదు, నా నా జీవితం జరగదు, నీకు కూడా జరగదు నమ్మాలా. అందుకంటే I shall not be fear terror of the fear by the night, nor by the arrow arrow by the noonday. పగటి వేళ ఎగురు బాణము కను, చీకట్లో సంచరించు తెగులకను, మధ్యాహ్నం మందు పాడు చేయు రోగములకైనను నేను భయపడ.
That should be language. కొత్త కొత్త రోగం రాని పాత రోగం అన్ని నామములకు రాబో నామముల కంటే పైనామం అనేది కనుక ఆ నామంలో క్యాన్సర్ వింటది, ఎయిడ్స్ వింటది, రోగం అన్నీ వింటాయి. రాబో వంద కూడా రాని, వాటి అవి కూడా ఉంటాయి. ఆ నామం నా దగ్గర, నీ దగ్గర. అందుకే దేవుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్ని ఆ నామం తర్వాత ఎక్స్పైర్ మళ్ళీ మీరు అప్డేట్ చేసుకోవాలి ఆధార్ కార్డ్ లాగా అని చెప్పలే. This name is above all names. Every knee has to bow, which is even to come in the ages. Above all names. Doctors have come with a new diagnosis, new sickness. They say no medication, they have to die. On such name also, the name of above all such names. చూడు ఎట్లనగా అబ్నేరు అంటే మూర్ఖుడు ఒక్కడు చచ్చినట్లుగా నువ్వు చావుడు అవసరమా? ఎందుకంటే ఆయన చేతులు కట్టేసిరా, కట్టేలే, కాళ్ళు కట్టేసి అతనికి పార్టీ ఇచ్చాడు. పార్టీకి వచ్చి చచ్చిపోయిన తిరిగి రావాలా? పొద్దున బయట పోతారు, ఎండా తిరిగి వస్తామో లేదో అంటారు. అట్లా మాట్లాడొద్దు. అబ్నేర్కి చేతులు కట్టలే, కాళ్ళు కట్టబడలే, మంచిగా ఉన్నాడు. పార్టీకి వచ్చాడు రాజు దగ్గర, పార్టీ కుక్కలాగా చచ్చిపోయినాడు. నోట చాసి అవసరమా అబ్నేర్? నువ్వు నా మాట వినలే, నువ్వు జాబ్ మాట విన్నావు, ఎవరో మాట విని నీ కాళ్ళు కట్టబడలే, చేతులు కట్టబడలే, పార్టీలో ఉండే నీకు ఆ సన్మానం ఉండే, నీకు అందరినీ నేను సెక్యూరిటీ అంత ఇచ్చినా కూడా నువ్వు జ్ఞా మూర్ఖులా చచ్చిపోయినావు కదా, అవసరమా నీకు? నీకు అవసరమా మాట్లాడేట్లా? నీకు అవసరమా? నీకు నాకు అవసరం లేదు. అందుకోసం అవసరం లేదు. చలి చంపదు, ఏ రోగం చంపదు. వెయ్యి మంది నా ప్రక్కన, పదివేల మంది నా కుడి పక్కన కుల అపాయం. You understand, వెయ్యి మంది నా పక్కన అంటే మీనింగ్ తెలుసా? నీకు కనబడితే కూడా నీకేం కాదని మీనింగ్. వెయ్యి మంది చైనాలో, పదివేల మంది ఆ దేశంలో పక్కన. Open the scripture, I close. Sorry, last that's four thirty four four script. ఎట్లనగా అబ్నర్ని నీచు, నువ్వు మూర్ఖుని వలె చచ్చినట్లు, అంటే జ్ఞానంగా మాట్లాడకపోతే నీవు చావు చావు తగున, నీ చేతులు కట్టలే కట్లు లేకుండాను, నీ కాళ్ళు కట్లు కళ్ళము వేయబడకుండానట్లుగా ఉండగాను దోషికారి ఎదుట ఒకడు పడినట్లు నీవు పాతి పడివే పడితివే. అంటే నువ్వు నీకు కాళ్ళు కట్టలేదు, చేతులు కట్టలేదు, సన్మానం ఇచ్చినాం, పార్టీ ఇచ్చినాం, అంత ఇచ్చిన తర్వాత తిని సెక్యూరిటీని కట్టుకుని పోతుంటే నువ్వు రమ్మంటే ఎందుకు వచ్చినావు? జోయాబ్ రమ్మంటే అందుకే చచ్చిపోయాను. నిజంగా నువ్వు ఇట్లా మూర్ఖులా చచ్చి, మూర్ఖు అంటే జ్ఞానం మాగా మాట్లాడుకు చచ్చిపోయే అవసరమా? అందరికి వస్తుంది రోగం రాదు. క్రీస్తును మృతులకు లేపిన వాని ఆత్మ నాలో ఉంది. పెసవు అందరికి వస్తే అది ప్రపంచం. మీరు దైవములని దేవుని బిడ్డలని మీ కొరకు నేను చెప్పిన, కానీ మీరు అన్యుల వారి ఇతర మనుషుల వారి చచ్చెదరు. కనుక ఏది డాక్టర్స్ చెప్పినా, ఏది మనుషులు చెప్పినా, పరిస్థితి చెప్పినా నువ్వు కరెక్ట్ వినాలా. If you're business man, you to take the scriptures. గన్నెసెట్ నదీ తీరమున మాట చొప్పున చేపలు పట్టాడు. అక్కడ గెరార్లో కరువులో ప్రభ రాజు కన్నా గొప్పగా నీ మాటను బట్టి గొప్ప అయ్యాడు. కనుక నీ మాట నీ మాట సెలవిస్తుంది ప్రభా, నేను చేసినది అంతా సఫలమైతే, నేను చేసినది అంతా సఫలం, నేను చేసేది అంతా. When you say it, That word, hear and say it. అందుకే బైబిల్ అంటది కదా రోమా పదహారు ఇరవై ఇరవై నాలుగులో, దేవుడు తన సామర్థ్యతను బట్టి శక్తి ద్వారా నిన్ను స్థిరపరుస్తాడు నా శుభవార్తను బట్టి. Through my gospel God is powerful to establish you. So అందుకే కరెక్ట్గా వినాలా, కరెక్ట్గా వినాలి. దేవుడు చెప్పింది కరెక్ట్గా తీసుకోవాలి. అక్కడుంది ఇక్కడుంది కాకుండా, not no assumptions, scriptural what God said.